ఏదైతే సబర్మతి ఎక్స్ప్రెస్ ట్రైన్ను రైలు తగలబెట్టిన సందర్భాన్ని స్టోరీగా తీసుకుని ప్రముఖ దర్శకులు రంజన్ సార్ని చందాల్ నిర్మించిన హిందీ చిత్రం ఏదైతే ఉందో సబర్మతి స్టేషన్ ఈవేళ నవంబర్ 15వ తారీఖున దేశమంతా రిలీజ్ చేయడం జరిగింది. ప్రజాస్వామ్య చరిత్రలో అత్యంత దురదృష్టమైనటువంటి ఘటన 2002 ఫిబ్రవరి 27 జరిగినటువంటి సంఘటన. రోజులో రామభక్తులు ప్రయాణం చేస్తున్నటువంటి రైలును గోద్రా రైల్వే స్టేషన్లో ఉద్యోగంగా ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు రామభజన చేస్తున్నటువంటి కరసేవకులను కూడా చూడకుండా రెండు బోగీల తలుపులను సైతం తాళం వేసి తగలబెట్టినటువంటి సందర్భంలో 59 మంది కరసేవకులు మృతి చెందడం జరిగింది. దాన్ని ఒక ప్రమాదకరమైనటువంటి సంఘటనగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయడం. వాస్తవంగా ఈ దేశంలో హిందూ భక్తుల మీద జరిగినటువంటి దాడి కావాలని కార్యక్రమం చేసినటువంటి కార్యక్రమం. తర్వాత కాలంలో వేసినటువంటి కమిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కమిషన్, జ్యుడిషియల్ కమిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్ని వాటి అవన్నీ కూడా ఆ విషయాన్ని నిర్ధారించడం జరిగింది. వేరే రకంగా చిత్రీకరించి ఈ దేశంలో మైనార్టీ వర్గాల యొక్క మెప్పును పొందడానికి రైల్వే స్టేషన్లో, గోద్రా స్టేషన్లో రైలు తగలబెట్టిన తర్వాత 59 అక్కడికక్కడే చనిపోయిన తర్వాత జరిగినటువంటి సంఘటనలు మాత్రమే ఈ దేశంలో ఉన్నటువంటి మీడియా కానీ రాజకీయ పార్టీలు కానీ వెలుగెత్తి ఘోషించారు. కాబట్టి 59 మంది కరసేవకులు రామభక్తులు రైల్లో మరణించినటువంటి విషయాన్ని చిన్నది చేసి ఏదైతే ఆ తర్వాత జరిగినటువంటి ఘటనలు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి దేశంలో పెద్ద ఎత్తున కుహనాలు సెక్యులరిస్టులు గగ్గోలు చేసినటువంటి సందర్భం ఆ రోజు. ఉన్నటువంటి రైల్వే గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఇప్పటి ప్రధాని భారతదేశ దేశంలో ఒక శక్తివంతమైనటువంటి దేశంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి అయినటువంటి నరేంద్ర మోడీపై దాడి చేసి రాబోయేటువంటి కాలంలో నరేంద్ర మోడీ అనేటువంటి నాయకుడు ఈ భారతదేశానికి అత్యంత శక్తివంతమైనటువంటి నాయకుడిగా తయారవుతున్నాడు. కాబట్టి నరేంద్ర మోడీ యొక్క ఎదుగుదలను నిరోధించాలి, నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, వారితో రాజీనామా చేయించాలి అనేటువంటి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టినటువంటి సందర్భం. ఆ సందర్భంలో ఆ తర్వాత కాలంలో జ్యుడిషియల్ ఎంక్వైరీలు ఏవైతున్నాయో వాటన్నీ కూడా ఇది ఒక వర్గం యొక్క శక్తులు మాత్రమే హిందూ కరసేవకులు రాంభక్తులపై ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి దాడి అనే విషయం బహిర్గతమైంది. వాస్తవాలు వివరించేటువంటి ప్రయత్నంలో వాస్తవాలు కాశ్మీర్ ఫైల్స్ అనే పేరుతో ఒక చిత్రం, రజాకారుల మీద ఒక చిత్రం, ఏం జరిగింది అనేటువంటి వాస్తవాలు ప్రజలు, భారతదేశంలో ప్రజలు, యువకులు, విద్యార్థులు తెలుసుకోవాలి. కాబట్టి ఈ విధంగా సబర్మతి స్టేషన్ పేరుతో ఒక చిత్రాన్ని నిర్మించడం జరిగింది. అనేటువంటి షో వేయడం ద్వారా ఈ చిత్రాన్ని ఇక్కడ మల్టీప్లెక్స్ థియేటర్లో మేమందరూ కూడా వీక్షించడం జరిగింది.